ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా నీవు నిత్యము ఆసీనుడవై ఉందువు, నీ సింహాసనము తరతరములు ఉండును. విలాప వాక్యముల గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనం. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు నిత్యమైనవాడు. ఆయన సింహాసనము నిత్యము ఉండేది. కొన్ని రోజులు అధికారము ఉండి మరికొన్ని రోజులు అధికారము లేక ఉండేవాడు కాడు. ఆయన సింహాసనమును ఒక సంవత్సరము కాదు, 2 సంవత్సరాలు కాదు, లేదా ఒక 100 సంవత్సరాలు కాదు, కానీ తరతరములు ఆయన సింహాసనముపై ఆసీనుడై ఉండి శాసించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, తీర్పు తీర్చే దేవుడు. ఆయనను పడగొట్టే వారు, ఆయనను సింహాసనముపై నుండి దింపేవారు లేరు, ఇక మీదట ఉండబోరు. అటువంటి గొప్ప దేవుణ్ణి, శక్తిగల దేవుణ్ణి, అత్యున్నతమైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. ప్రియులారా, ఈ రాత్రి మనుషులందరూ తెలిసి తెలిసి ఎవరిపైన ఆధారపడుతున్నారు అనంటే మరొక మనిషిపైనే ఆధారపడుతున్నారు. తల్లిదండ్రులపైనో, భార్యపైనో, భర్తపైనో, కొడుకు లేదా కుమార్తెపైనో ఇలా చూస్తే ప్రతిసారి ప్రతి విషయంలో మనము మనుషులపైనే ఆధారపడుతున్నాం, మనుషుల వైపే చూస్తున్నాము. కానీ నిత్యము సింహాసనాసీనుడైనటువంటి దేవుని వైపు చూడలేకపోతున్నాం. తరతరములు ఉండే సజీవుడైన దేవుని కోసము నిలబడలేకపోతున్నాం. కొన్నిసార్లు విశ్వాసులమైన మనము దేవునిలో నిలిచి ఉండలేక తొలగిపోయి కష్టాలు పడుతున్నాం. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు నా యందు నిలిచి ఉండుడి, మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకు ఏదైతే కావాలో అది ఇవ్వగలడు. ఆయన రాజులకు రాజై ఉన్నాడు గనక ఆయన అన్నీ ఇస్తాడు. మీకేది ఇష్టమో అది అడగండి అన్నాడు. కానీ మీకు నీకు ఏది ఇష్టమైనా నాకు సంబంధము లేదు, నా దగ్గర ఉన్నవి మాత్రమే ఇస్తాను అని అనలేదు. ఆయన సమస్తమును ఇవ్వగలడు. ఆయనను అడిగితే ఇవ్వలేనిది ఏది లేదు, ఆయన వలన కానిది ఏది లేదు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఏ బలహీనతతో ఉన్నావో, ఎటువంటి అనారోగ్యము నిన్ను బాధిస్తుందో, ఎటువంటి కృంగుదల నిన్ను వేధిస్తుందో దానిలో నుండి దేవుడు నిన్ను విడిపించగలడు. బహుశా పెద్ద పెద్ద వైద్యులే చేతులెత్తేశారేమో, మా వల్ల కాదు అని అంటున్నారేమో. దేవుడు బ్రతికించగలడు, ఆయన స్వస్థపరచగలడు. నువ్వు భయంకరమైన అప్పుల మధ్య అనుకోకుండా చిక్కబడ్డావేమో. నీ స్నేహితులు మోసము చేయడము వలన, లేదా ఎక్కడైనా డబ్బు పెట్టుబడిగా పెట్టి నష్టపోవడం వలన నువ్వు బహుశా అప్పుల పాలయ్యావేమో. అది తీర్చడానికి నీ జీతము సరిపోక, నీకు వస్తున్న ధనము సరిపోక ఏమి చేయాలో అర్థము కావడము లేదేమో. దేవుడు ఆయన యొక్క మహిమైశ్వర్యము చొప్పున నిన్ను ఆ అప్పుల నుండి విడిపించగలడు. నీ కుటుంబంలో సమాధానము కోల్పోయి భార్య భర్తల మధ్య గొడవలు అవుతూ పిల్లలు తప్పిపోయిన స్థితిలో ఉండి అపవాది క్రియల చేత, అపవాది శక్తుల చేత మనశ్శాంతి లేక ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి రాత్రి సెలవిస్తున్నాడు, నీ జీవితంలో మనశ్శాంతిని అనుగ్రహిస్తాను అని. ఒక్కటేమిటి, దేవుడు ఇవ్వలేనిది చేయలేనిది ఏదీ లేదు. నీటి చుక్కలేని ప్రాంతంలో బండ నుండి నీటిని రప్పించాడు. ఎడారిలో ఆహారము కోసము బాధపడుతున్న ప్రజలకు ఆహారమిచ్చాడు. ఇన్ని కార్యాలు చేసిన దేవుడు ఆ రోజుకు మాత్రమే చేస్తానని చెప్పలేదు. ఆ రోజుల్లో అధికారము ఉండడం వల్ల చేయగలిగాను, ఈరోజు నేను అధికారములో లేను, నేను చేయలేను అని చెప్పలేదు. ఆయన దగ్గర ఎప్పుడు కూడా అధికారం ఉంటుంది. తన మాట చేత రాజుల హృదయమును ఎటు కావాలంటే అటు త్రిప్పగలడు మన దేవుడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి సమస్యల పరిష్కారము కోసము అధికారులను ఆశ్రయిస్తున్న నీవు, వారి చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయిన నువ్వు సర్వాధికారి అయిన దేవునికి నీ సమస్యను అప్పగించు. ఆయన తరతరములు ఉండేవాడు గనక నిన్ను మాత్రమే కాదు కాని నీ పిల్లల పిల్లలను కూడా దేవుడు ఆశీర్వదించగలడు. కేవలము నీతోనే దీవెనలు ఆశీర్వాదములు ఆగిపోవు. నీ బిడ్డలకు తరతరముల వరకు అవి కుమ్మరించబడుతూనే ఉంటాయి. దానికి గాను నువ్వు చేయాల్సింది ఏమిటి అనంటే ఆయనలో నిలిచి ఉండాలి, ఆయనలో నిలిచి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనలో గనుక నువ్వు నిలిచి ఉంటే నువ్వు ఫలిస్తూనే ఉంటావు. చాలామంది యేసయ్యను నమ్మిన తర్వాత ఆశీర్వాదాలు రాగానే, దీవెనలు రాగానే ఆయనలో నిలిచి ఉండకుండా ప్రక్కకు వెళ్ళిపోతుంటారు కదా. దేవుణ్ణి మర్చిపోతుంటారు. దాని వలన నష్టపోతారు తప్పితే లాభపడరు. మనము అలా ఉండొద్దు. మనము దేవునిలో నిలిచి ఉన్నన్ని దినాలు మనము ఆశీర్వదించబడతాము. అన్ని ఎరిగి ఆయన నిత్యరాజ్యము చేయు దేవుడు, తరతరములు సింహాసనముపైనే ఆసీనుడై ఉన్న దేవుడు. ఆయన అధికారము నిత్యమైనదని గ్రహించి ఆయన పైనే ఆధారపడి ఆయన నానుకొని జీవించుదాం. గొప్ప కార్యాలను చూద్దాం. కాబట్టి దేవుడు విన్న మాటలను దీవించి ఆశీర్వదించి ఫలభరితముగా చేసి మనము కూడా మన జీవితంలో ఆశీర్వాదాలు పొందుకొని ఆయన ద్వారానే వాటిని పొందుకున్నామని నమ్మి ఆయన్ని మాత్రమే ఆశ్రయించు వారముగా ఉండేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు మనకు ఈ రాత్రి దయచేయలాగన ఈ సమయంలో జీవాక్యము వినిచిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ నీతిమంతమైన సర్వాధికారము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ దివ్య వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు, బలపరిచారు. అందును బట్టి మీకే కృతజ్ఞతా వందనాలు. అవును తండ్రి, మీరు నిత్యము సింహాసన ఆసీనులై ఉన్న దేవుడవు. ప్రభువా, నీ సింహాసనము తరతరములు సుస్థిరముగా ఉంటుంది. ఆ నిత్యత్వమును బట్టి అయ్యా మీకే కృతజ్ఞతా వందనాలు. తండ్రి, రాత్రి ఇలాంటి శోధనల్లో వేదనల్లో మీ బిడ్డలు ఉండి ఈ రాత్రి మీ వైపు చూస్తూ మీకు మొరపెడుతున్నారు. అదంతా మీరు ఎరిగిన దేవుడవు. అడగక మునుపే మా అక్కర్లను ఆవేదనలను ఎరిగిన దేవుడవు. ప్రతి బిడ్డకు శాంతిని సమాధానాన్ని అనుగ్రహించే దేవుడవు అని మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఆదరించినందుకు మీకే కృతజ్ఞతా వందనాలు. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి అయా మీ గాయపడ్డ హస్తముతో బిడ్డలను తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని నా తండ్రి ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థుల కొరకును ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన శక్తిని, ఆరోగ్యమును, జ్ఞానమును మెండుగా బిడ్డలకు దయచేసి అయా వారు రాస్తున్న రాయబోతున్న ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేసి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి దేవా వారి ద్వారా అచోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిలువ వైపు నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలతో మీరుండి బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, రాత్రికాల సమయము నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. ప్రతి బిడ్డను మీరు పేరు పేరు వరుసన మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలి ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి అయా వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవై, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.